అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. రెంజల్ మండల్ బోర్గం రావడం జరిగింది. రైతులు కానీ, మహిళా సోదరులు కానీ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కానీ మాకు కానీ స్వాగతం చెప్పినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ, తప్పనిసరిగా మన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు కేసీఆర్ చెప్పినవన్నీ చేయకుండా 10 సంవత్సరాలు ఏదైతే ఇబ్బంది పడ్డామో అవన్నీ ఒకటి ఒకటి తీసుకుంటూ మనం ఎలా చేసుకుంటే బాగుంటుందనే ఆలోచనకు వచ్చి చేసుకుంటూ వస్తా ఉన్నాం. మనం ఎలక్షన్లో చెప్పినాం 6 సూత్రాల పథకం అని, గ్యాస్ కానీ, బస్సు కానీ, పెన్షన్స్ కానీ ఇవన్నీ ఇప్పటికి 2 ఇచ్చినాం. ఈ వచ్చే నెలలో కూడా ఇంకా 2 ఇద్దాం. అదేవిధంగా ఇల్లు కూడా కట్టిద్దాం, కానీ కొంచెం లేట్ అవుతున్నది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వం మనకి ఏం పని చేయకుండా అన్ని బాకీలు చేసుకుపోయింది. బాకీలు చేస్తే అప్పు కట్టుడు, వడ్డీలు కట్టుడు, మళ్ళీ మనకి ఏం పని చేయకుండా డబ్బులకు కూడా ఇబ్బంది అవుతూ ఉన్నది. అయినా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి 50 రోజులైనా జీతాలు టైంకి ఇచ్చుకుంటాం, కొన్ని కొన్ని వర్కులు శాంక్షన్ చేసుకుంటాం, ప్రజలకు ఏదైతే చెప్పినామో అవి కూడా చేస్తా వచ్చినందుకు మన తప్పనిసరిగా బోర్గాం కూడా ఇల్లు కానీ, పెన్షన్స్ కానీ, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు కానీ ఇది ఒకటి ఒకటి అన్ని చేసుకుంటూ వస్తాం. గతంలో ఉన్నట్టుంటాయి. పంట పండించిన వాళ్ళకు ధరలు ఇచ్చుడు కానీ ఇప్పుడు ఈ విధంగా చేస్తా ఉన్నాం. ఈ దుర్మార్గులు వచ్చినాక ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకోమని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్టర్ పేరు మీద కాంట్రాక్ట్ పెట్టి టెండర్ పెట్టి మీరు ఇల్లు కట్టుకున్నాడు, పైసలు వాళ్ళు కట్టుకోడు. ఇవి కూడా అయినాయి. మరి ఇంత దరిద్రం ఎప్పుడు చూడలే మనం. మనం ఉన్నప్పుడు మీరు ఇల్లు కట్టుకుంటే సర్కారు మీకే డైరెక్ట్ వస్తుంది. ఇప్పుడు అది బంద్ చేసి వీళ్ళ కమిషన్ల కొరకు వీళ్ళు వాడుకోవడానికి మీరు కట్టుకున్న డబ్బులు, ఇల్లు కట్టుకున్న డబ్బులు వాళ్ళు లేపుకొని ఖర్చులు పెట్టుకొని ఇప్పుడు ఇబ్బంది అవుతా ఉన్నారు. ఇప్పుడే సాదాపూర్లో ఏరియాలో చెప్పినా, ఎవరైతే మీ ఊర్లో కూడా ఇల్లు కట్టుకున్నారా, కట్టిన పైసలు వచ్చినాయా?
కట్టిరు సార్, రాలేదు సార్. గృహలక్ష్మి కింద పెట్టేటి శాంక్షన్ కాలేదు.
అది తప్పనిసరిగా ఈ గ్రామాలకు కూడా ఇల్లు వచ్చినాయి. సరే సరే, హౌసింగ్ వాళ్ళు కూడా తప్పనిసరిగా రిపోర్ట్ ఇవ్వండి. ఎన్ని బిల్లు ఇచ్చినా ప్రభుత్వం, మీరు ఎన్ని లేపుకున్నారు, వాళ్ళకి ఎన్ని ఇచ్చారు. మీరు ఏదైనా తప్పులు రిపోర్ట్ ఇస్తే కన్సర్న్ ఆఫీసర్ సస్పెండ్ అవుతారు, జైలుపోతారు. బీద వాళ్ళు పైసలు తిన్న వాళ్ళు ఎట్లయినా ఈ ప్రభుత్వం ఒప్పుకుంటుంది. ఎన్ని ఉన్నాయి శాంక్షన్ అయిన ఇల్లు?
15 అయినాయి సార్ డబుల్ బెడ్రూమ్లు. అవి 4 బిల్లు వచ్చినాయి, ఇంకా 2-3 రావాలా.
ఎంత వచ్చినాయి? 4 అంటే
ఒక్కొక్కరికి 3 వచ్చినాయి అంటే వర్క్ అయినట్టు వచ్చినాయి. కొన్ని కంప్లీట్లు కూడా అయినాయి. ఇంకొక 2 2 3 3 బిల్లు రావాలా మాకు పెండింగ్ ఉన్నాయి 15 ఇళ్ళకు.
ఎంత? ఇంకో 2 లక్షలు రావాలి.
ఇంకా జరాగమ్మా.
సారు సజ్జ లెవెల్ దాకా వచ్చింది కానీ రూపాయి రాలేదు.
ఇంకా ఏమైంది సార్? ఇంకా కొన్ని కొత్త గృహలక్ష్మి అని అప్లై చేసారు కదా సార్, వాళ్ళు కూడా కట్టారు.
నాకు. ఇప్పుడు మొత్తం వ్యవసాయం అంతా కౌలుకి ఇచ్చేసిన, కౌలుకి ఇచ్చుడు నాకు రూపాయి కూడా రాలేదు.
ప్రస్తుతం వర్క్ నడుస్తుంది, వాళ్ళకైతే ఏం రాలేదు సార్. కట్టారు సార్ మొన్న ఇక లక్ష్యం ఇస్తామంటే
అదే
అప్పులు తెచ్చుకొని కట్టుకుంటున్నాం సార్ మొత్తం.
ముగ్గు పోసి కట్టాం సార్. అసలు మినిమం ఒక 50 ఏళ్ళు ఉన్నారు సార్ అక్కడ.
అటువంటి ఏ ఊళ్ళేమో టెండర్లు పెట్టుడు తప్పు, టెండర్లు పెట్టి వీళ్ళు కట్టుకున్నాడు, వీళ్ళు ఖర్చు పెట్టుకున్నాడు, పైసలు వాళ్ళు.
50 ఏళ్ళు ఉన్నారు సార్.
ఇంత అధ్వానం అయితే ఎప్పుడు ఉండలేదు కాబట్టి దాన్ని కూడా ఎంక్వైరీ చేపిద్దాం.
చూడండి సార్, కట్టినోళ్ళే
చేపించి తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ చేసుకుంటే మరి మీ డబ్బులు కూడా ఎట్లిస్తారో నేను కూడా ప్రయత్నం చేస్తాను.
చూడండి.
చూద్దాం.
బీదోళ్ళు ఉన్నారు సార్, గృహలక్ష్మి కింద కట్టుకున్నాం బీదోళ్ళు సార్. కంప్లీట్ ఇల్లు కట్టలేదు
ఉన్నాయి
మాకైతే నిజంగా సార్ 100% అప్పు అయినాయి సార్.
ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
ప్రతి 15 మంది కూడా అప్పుల మీద కూరుకపోతున్నారు సార్. నిజంగా
కష్టపడి పిల్లలకు చదివించినాం సారు,
నల్లలు కూడా సారు
బాగా ఇబ్బంది అయిపోయి జరిగింది.
ఆ కేసీఆర్ నన్ను వస్తలేదు.
మంచిగా చేసి సర్పంచ్ చేయాలి. సర్పంచ్
పాప ఇంటింటికి లోనే కాకుంటే పైసలు ఓట్లు అడగాలి కదా.
ఇప్పటికి కూడా నల్లలు లేవు మాకు,
పైపులన్నీ డ్యామేజ్ అయిపోయినాయి మొత్తం.
మేము ఇల్లు కట్టుకుంటున్నాం సార్.
ఇప్పటికి కూడా నల్లలు లేవు మాకు సార్.
ఒక మిషన్ దగ్గర పెట్టినట్టే పెట్టలేదు సార్ సర్పంచ్ సాబ్. ఇగో ఈయనే ఉన్నారు సార్, ఉన్న మాట చెప్పు.
ఏ సర్పంచ్ సాబ్ సంగతి
అయ్యా నేను ఒక మాట అంటున్నా సార్, అది కూడా ఇక చెప్పమంటే ఇక ఖరాబ్
మేము కూడా నల్లలు పెట్టుకుంటే ఇప్పుడు బోరికలు గుంజుకుంటున్నాము, బోరికలు తెచ్చుకుంటూ బసుకుంటున్నాము. ఇప్పటికి నల్లలు పెట్టలేదు.
ఆర్డబ్ల్యూఎస్ ఉందన్న ఏ
నల్లలు
పైపులన్నీ ఖరాబ్ అయినాయి, ఇల్లు ఖరాబ్ అయినాయి, ఎప్పుడు వేసినాయి దాంతో సహా రికార్డు ఇస్తారు. కాంట్రాక్టర్ ఎవరు, ఆఫీసర్ ఎవరు పేర్లు. మీరు ఖరాబ్ అయినాయి, నాకు కూడా ఒక దరఖాస్తు పైపులు పడిపోయి ఊరు అట్లనే మనం టెంపుల్ వారి అని ఏదన్నా ఒకటి బోర్లు ఉన్నాయా?
ఉన్నా సార్, సింగిల్ ఫేజ్
బోర్లు ఉన్నాయి, మోటార్లు లేవు.
మోటార్
బోర్డు వీకేసింది సార్, బోర్డు వీకేసింది.
అంటే నీళ్ళు లేని దగ్గర ఉంచినాం,
ఒకటే బోరు ఉంచిండు, ఒకటే బోరు ఉంచిండు అన్నీ.
నీళ్ళున్న దగ్గర ఉంచినాం సార్, నీళ్ళు లేని దగ్గర అక్కడ తెచ్చినాం సార్.
నీళ్లు లేని దగ్గర
ఎందుకంటే సార్ ఇబ్బంది ఏం సార్,
మొత్తం 2 సంవత్సరాల సార్ చెప్తున్నా, సర్పంచ్ చెప్తున్నా వెయ్యకుండా కోట అన్నాడు. కానీ ఇది చెప్పిన మాట నాకు అంతే.
సరే సరే, ఇప్పుడు ఏదైనా మీరు ఊరు పంచాలని నాకు పెట్టకండి, దయచేసి ఒప్పుకున్నాం. ఎక్కడైతే నీళ్ళు ఎక్కువ ఉన్నాయో దాంట్లోకి వెళ్ళి తీసుకోండి, ఎక్కడైతే వస్తలేవో కొన్ని దాంట్లోకి ఇచ్చేటానికి ఏం చేస్తారో మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. అది ఎస్టిమేషన్ వచ్చేటట్టు చూడండి. ఈ నీళ్ళు ఎవరు కూడా ఛాన్స్ ఉంటే ఇచ్చేస్తాం. సరేనా? సరే.
మా ఊరి పైన ప్రత్యేక శ్రద్ధ చూపుతారని మీరు హామీ ఇచ్చినందుకు బోర్గం గ్రామం తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్.
నువ్వేంది,
సార్
ఏ డిపార్ట్మెంట్?
NGO sir.
బయటికి
సార్ ఇందులో కూడా ఇక్కడ మా
ఇప్పుడు మీరు డ్వాక్రా సంఘాలు ఎన్జిఓలు రమ్మా, కొద్దిగా వాళ్ళు ఏ పని చేసుకుంటే మంచిగా ఉంటారో అవన్నీ నేర్పు.
చెప్తున్నాం సార్.
ఏం చెప్తున్నావు ఏమని?
వాళ్ళకి వివో వాళ్ళకి అటెండ్ అవుతున్న గ్రూప్లో అంటే వాళ్ళకి ఏమైనా మన లేడీస్కి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా సార్, ఫ్యామిలీ వైజ్ ప్రాబ్లమ్స్ గురించి డ్వాక్రా సిస్టమ్
అవి పెట్టు. డబ్బులు డ్వాక్రా సంఘాలకు వచ్చినాయి, వాళ్ళు ఏం చేసుకుంటే బతుకుతాం, మాకు 2 పైసలు వస్తాయి, ఏం చేసుకుంటారు ఆలోచించు.
వాటికి
షాపులు మస్తు అయిపోయినాయి షాపులు. ఇంకా
షాపులు పెట్టుకుంటారు కదా సార్, శారీస్ బిజినెస్ వాళ్ళకి, తర్వాత ఏంటి మన బ్యాగ్స్ అవన్నీ వాళ్ళకి బ్యాగ్
చూడమ్మా, ఉన్న ఆయనతో ఉన్న పైసలు అమ్మేటట్టు ఉండాలి కానీ అది అటు కాకుండా ఇది కాకుండా అయితే అది అటు పోతుంది ఇది అటు పోతుంది.
అమ్మేటట్టు కాకుండా కొనుక్కునే లేదు సార్ వాళ్ళకి.
బాగా చేయండి బాబు యువకులు.
యువకులు కానీ పెద్ద మనుషులు కానీ ఎవరు కూడా వేస్ట్ ఉండదు
అన్నిటికంటే ఎక్కువ షాపు లేదంటే నాకు సంతోషం అనిపిస్తుంది.
సార్.
లేదు సార్, లేదు సార్,
నవ్వు.
ఈ పత్తలు కానీ మందు కానీ ఏమి లేవు సార్ మా దగ్గర.
ఏం లేవు.
అలవాట్లు అసలు ఏ బ్యాడ్ అలవాట్లు ఏం లేవు సార్.
కానీ బ్యాడ్ అలవాట్లు ఏమున్నాయంటే పార్టీలు పాడైనాయి. నువ్వు ఒక పార్టీ నేను వచ్చేలేదు పీకేలేదు పని చేయరా బాబు, నువ్వు పెద్ద మనిషి
వచ్చేదేం లేదు సార్. అదే
ఏసీ ఫోటో దిగు. చూడు.
వాళ్ళకు కూర్చుని నడుపుతాడు కదా, ఇప్పుడు పోయిందా?
వీడు బుడ్డలు కానీ స్కూల్ పోలే.
మీరు డైరీ బర్రెలు ఉన్నాయా, గేదెలు ఉన్నాయా? గేదెలు ఎట్లా అమ్ముతున్నారు పాలు?
ఉన్నాయి ఉన్నాయి కేంద్రం లేదు.
నెక్స్ట్ సాయి వీడే.
ఎట్లా లీటర్ అమ్ముతున్నారు అన్న? నిన్ను వాళ్ళు అమ్ముకుంటున్నారు ఎట్లా?
జరగనా జరగ
అట్లా కాదు, నేను అదే అంటలే. పోసే వాళ్ళు ఎట్లా వస్తున్నారు?
పోసేవాళ్ళుగా
ఉన్నాయా బర్రెలు గేదెలు ఉన్నాయా?
ఉన్నాయి, తక్కువ ఉన్నాయి,
సరే ఉన్నది.
అయిపోయినాయి.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే
ఇట్లా ఫోటో కొంచెం
గేదెలు ఉన్న వాళ్ళు 50 రూపాయలకు 55 రూపాయలకు లీటర్ అమ్ముతున్నట్టున్నారు. వాళ్ళకు పాలు కొట్టుకపోతున్నారు. డైరీ దాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నామంటే ఒక 10 రూపాయలు పెంచి మన సర్కారు ఉన్నది విజయ డైరీ, దానికి ఇప్పించి దానికి వెళ్ళి ఏదో పాలు మిక్సింగ్ అవుతున్నాయి. ఆ మిక్సింగ్ వాళ్లకు కేసులు అవన్నీ చేసుకుంటూ మనము మన విజయ డైరీలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ మంచి పాలు ఇవ్వాలని చూస్తున్నాం. మరి మీరందరూ పాలు అది మంచిగా అనిపిస్తే గేదెలు కూడా బాగా పిరమైనట్టున్నాయి, బాబు పిరమైనట్టు. అది ఒక పిండుకోలేదు, అది ఈడ లాభం లేదు. సరే ఉంటే చూడండి, అప్పుడు తీసుకుందాం.
మాకు కాపులోన్ చేపినాము అప్పుడు పాత బుక్కులు ఉన్నప్పుడు పాత బుక్ రాలేదు సార్.
జల్దీ చెప్పు, ఇప్పుడు ఏం కావాలి?
మాకు భూమి దొరికింది సార్. అప్పుడు భూమి దొరికింది కాబట్టి బుక్ అప్పుడు బుక్ ఇచ్చారు. మళ్ళీ కొత్త బుక్ రాలేదు.
కొత్త బుక్ రాలేదు.
ఇంకోసారి కేసీఆర్కి వేయద్దు కొన్నా.
అదే అదే.